హాయ్ ఫ్రెండ్స్, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంతమందికి ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చి చదివిచ్చాడో ఒకసారి లెక్కలు చెప్పమనండి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందిని పిల్లలకి ఎన్ని కోట్లు ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు కేటాయించి వాళ్ళ చదువుకు ఉన్నతమైన చదువు కోసం డబ్బులు కేటాయించి వాళ్ళకి హాస్టల్ ఫీజులు ఇలా రకరకాలు పిల్లల్ని ఆదుకున్నాడే. జగన్మోహన్ రెడ్డి విజనరీ ఉందా, చంద్రబాబు నాయుడికి విజనరీ ఉందా? పిల్లల చదువులు చదువుకొని ఉన్నతమైన స్థాయిలో ఉంటే దేశ విదేశాలకు వెళ్ళి ఈరోజు జాబులు చేస్తున్నారంటే ఎంతోమంది జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ వల్ల, గత ముఖ్యమంత్రి చనిపోయిన స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల ఈరోజు కొన్ని కోట్ల మంది జాబులు చేసి వాళ్ళ కుటుంబాన్ని ఉన్నతమైన స్థాయికి చేర్చుకున్నారంటే దానికి కారణం ఫీజు రీయింబర్స్మెంట్ పథకం వల్ల, రాజశేఖర రెడ్డి గారి దయ, రాజ జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల ఇవాళ చదువుకొని ఎంతో గొప్ప ఉన్నతమైన స్థాయిలో ఉంటున్నారు. అలాంటి పథకాన్ని నీరుగార్చిన ఈ కూటమి పెద్దలు ఎన్ని మొరపెట్టుకున్నా కూడా ఆ డబ్బులు శాంక్షన్ చేయకుండా పిల్లలు పిల్లల తల్లిదండ్రులు ఇబ్బంది పెడుతున్న ఈ కూటమి ఎప్పుడు మార్పు వచ్చుద్దానని పిల్లల తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నారు. అలాంటిది ఈ ప్రభుత్వానికి.